చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు తాజాగా మాట్లాడిన ఒక వీడియో చూడండి.
ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జ్. ఈరోజు అందరినీ ఆన్లైన్లో. ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జ్, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? ఈరోజు డాక్టర్లు సగం నాలెడ్జ్, రోగం ఒకటి, ట్రీట్మెంట్ ఒకటి, అవునా కాదా? ఓసారి డాక్టర్ల వల్ల లేనిపోని సమస్యలు వస్తున్నాయి. రాంగ్ డయాగ్నోస్ చేసి రాంగ్ మెడిసిన్ ఇస్తే ప్రమాదంలో పడతాం. ఏఎన్ఎంలు ఉన్నారు.
ఈరోజు డాక్టర్లు ఒక సమస్య, డాక్టర్లు సగం నాలెడ్జు. ఈరోజు డాక్టర్లు ఒక సమస్య, రోగం ఒకటి చికిత్స మరొకటి చేస్తారు, రాంగ్ డయాగ్నోసిస్ చేస్తూ ఉన్నారు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చేసిన కమెంట్స్. సరే, డాక్టర్లు సగం నాలెడ్జ్ అనే దాని జోలికి నేను పోవడం లేదు, దాని మీద నేనేం కమెంట్ చేయడం లేదు. కానీ రోగం ఒకటి చికిత్స మరొకటి అనే దాని మీద అయితే కొంతవరకు మనం కూడా ఏకీభవించవచ్చు. ఎందుకని ఇప్పుడు అందరినీ ఒకే కాటిని కట్టలేము. బట్ ఇటువంటిది లేదా అంటే ఇప్పుడు కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నాయి, డాక్టర్లకు టార్గెట్ ఉండదా చెప్పండి? డాక్టర్లకు టార్గెట్ ఉండదా? నెలకి ఇన్ని సర్జరీలు చేయాలి, ఇన్ని స్టంట్లు వేయాలి, ఇన్ని సిజేరియన్ చేయాలి, టార్గెట్ ఉండదా? టార్గెట్లు లేకుండానే కార్పొరేట్ ఆసుపత్రులు బతుకుతున్నాయా మీరు చెప్పండి? కమర్షియల్ డాక్టర్లు లేరా? చిన్నదానికి పెద్ద వైద్యం చేసి డబ్బులు గుంజాలనుకునే వాళ్ళు లేరా? చివరికి అవసరం ఉన్నా లేకున్నా కూడా స్కానింగ్లని ఎక్స్రేలని ఆ సెంటర్లకు రాయించి వాళ్ళ దగ్గర నుంచి 30-40% కమిషన్లు తీసుకునే డాక్టర్లు లేరా? నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, అందరినీ అనట్లేదు. లేరా ఇటువంటి వాళ్ళు? ఉన్నారు. అంటే ఏంటి, జనానికి భయం. ఒక రోగం వస్తే ఈ ఆసుపత్రిలో పోతే ఈ డాక్టర్ ఏం చెబుతాడో, ఆ డాక్టర్ ఏం చెబుతారో, ఈయన ఎంత బిల్లు వేస్తారో, ఆయన ఎంత బిల్లు వేస్తారో, వీళ్ళకి వచ్చిన రోగం భయం కంటే అయ్యే ఖర్చు భయంతోనే ఎక్కువ అల్లాడిపోతారు. చంద్రబాబు గారు చెప్పింది కొంతవరకు కరెక్టే. మరి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ ఏంటంటే ప్రభుత్వ పరిధిలో క్వాలిటీ వైద్యం ఉండాలి, ఆ వైద్యం అందుబాటులో ఉండాలి. అలా ఉండాలి అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు దాని అనుబంధ ఆసుపత్రులను ప్రభుత్వ పరిధిలోనే కంటిన్యూ చేయాలి. అప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులకు పోతే వాళ్ళు డబ్బులు తీసుకోరు కాబట్టి ఏదైతే డిసీజ్ ఉందో ఆ డిసీజ్కే వైద్యం చేస్తారు. జనానికి భయం ఉండదు, ఆ డబ్బు కోసం టెన్షన్ పడేది ఉండదు, ప్రాణభయంతో ఏమంటారు లక్షల లక్షల అప్పులు చేసి వాళ్ళ జీవితాలు రోడ్డున పడేది ఉండదు, ఏముండదు. అంటే చంద్రబాబు సార్ కన్క్లూజన్ ఏంటి? ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ భాగస్వామ్యం వెలుగులోకి తీసుకెళ్లడం తప్పు అని చెప్పి మీ వ్యాఖ్యల ద్వారా మీరు ఒప్పుకున్నట్లే కదా. ఈ లాజిక్ కాదని మీరు అంటారా చెప్పండి? ఏదైనా అర్థవంతమైన చర్చ చేద్దాం. ప్రైవేట్ పరిధిలోకి వెళ్ళాయంటే వాడు అడ్డదిడ్డమైన డబ్బులు వసూలు చేస్తారని, అడ్డదిడ్డమైన టెస్టులు చేస్తారు, అడ్డదిడ్డమైన చికిత్సలు చేస్తారని డబ్బుల కోసం. అదే కదా చంద్రబాబు సార్ ఉద్దేశం. మరి ఇవన్నీ ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలి? ప్రభుత్వ పరిధిలో మంచి వైద్యం ఉండాలి. 17 మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులు కంటిన్యూ చేయండి, ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు? సో that జనాలు చాలా ఫ్రీగా ఫ్రీ అవుతారు, విద్య వైద్యం అన్నీ అందుబాటులోకి వస్తాయి. సో చంద్రబాబు సార్, మీ వ్యాఖ్యలతో నేను ఏకీభవిస్తున్నాను, మీ వ్యాఖ్యలతో మీరు ఏకీభవించండి. దయచేసి ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీ దాని అనుబంధ ఆసుపత్రులను ప్రభుత్వ పరిధిలోనే కొనసాగించండి, మీకు పుణ్యం ఉంటుంది.